కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి అడుగడుగునా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుందని వైసీపీ విశాఖ జిల్లా అధ్యక్షుడు కే కే రాజు ఆక్షేపించారు. కేవలం రాజకీయ ప్రయోజనాలే లక్ష్యంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తుందని మండిపడ్డారు.
ప్రతి అంశంలోని కూడా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ప్రజాస్వామ్య విలువల్ని పక్కన పెట్టి, అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఈరోజు సొంత రాజ్యాంగంతో అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఈరోజు సొంత రాజ్యాంగంతో కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని పరిపాలి పరిపాలిస్తున్నట్టు ఈరోజు మనం ప్రజలందరూ కూడా చర్చించుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ పద్నాలుగు నెలల కాలంలోని ఈ రాష్ట్రంలో గతంలో జరిగిన స్థానిక సంస్థ ఎన్నికలకి సంబంధించి ఏదైతే స్థానిక సంస్థలు ఉన్నాయో స్థానిక సంస్థల్లో మేయర్లు కావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ కావచ్చు, లేదా జిల్లా పరిషత్ చై చైర్పర్సన్స్ కావచ్చు, ఎంపీపీలు, ఈ స్థానిక సంస్థలకు సంబంధించి అడ్డగోలుగా ఏదో రకంగా స్థానిక సంస్థల్లో పట్టు సాధించాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన సర్పంచుల దగ్గర నుంచి జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, కార్పొరేటర్స్ వరకు వారందరినీ కూడా భయభ్రాంతులు గురిచేసి అనేక స్థానిక సంస్థల్లో అడ్డగోలుగా వ్యవహరించి వారు కొన్ని చోట్ల కైవసం చేసుకోవడం జరిగింది. అలాంటి సందర్భంలోనే విశాఖపట్నం మేయర్కి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మేయర్ పీఠాన్ని పార్టీ మేయర్ పీఠాన్ని కైవసం చేసుకోవటం, అప్పుడు సంపూర్ణ మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించిన తర్వాత బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక మహిళని మేయర్గా జగన్మోహన్ రెడ్డి గారు ఎంపిక చేసి వెనకబడిన సామాజిక వర్గానికి విశాఖపట్నం మేయర్ పీఠాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కట్టబెట్టి వారికి రాజ్య అధికారాన్ని ప్రసాదిస్తే, ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఎన్నికల్లో గెలిచిన తర్వాత నెల రోజులు తిరగకుండానే నెల రోజులు తిరగకుండానే గత సంవత్సరం జరిగిన స్టాండింగ్ కమిటీ ఎన్నికల దగ్గర నుంచి మొన్న జరిగిన స్టాండింగ్ కమిటీ ఎన్నికల వరకు కూడా విశాఖపట్నం కార్పొరేషన్లో జరుగుతున్న పరిణామాలన్నీ కూడా మనం చూసాం. గత సంవత్సరం జరిగిన స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన కార్పొరేటర్ని బెదిరించి, అదిరించి, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ తరఫున గెలిచిన కార్పొరేటర్లో ఎవరికైనా అవసరాలుంటే వారి స్వప్రయోజనాల కోసం వారిని ప్రలోభపెట్టి లాస్ట్ ఇయర్ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం స్టాండింగ్ కమిటీని కైవసం చేసుకోవడం జరిగింది. తర్వాత మనందరికీ కూడా తెలుసు మన ఏప్రిల్ నెలలో ఏం జరిగిందో. క్యాంపు రాజకీయాలు నిర్వహించి నియమ నిబంధనలను ఉల్లంఘించి ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేసి ఇరవై ఏడు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన కార్పొరేటర్లని అడ్డగోలుగా కొని భయపెట్టో ప్రలోభపెట్టో మేయర్ పీఠాన్ని కైవసం చేసుకున్నారు. సరే, మొన్న మళ్ళీ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరిగినాయి. ఈ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో మేము చా ప్రజాస్వామ్యయుతంగా మాకు ముప్పై రెండు మంది టెక్నికల్గా ముప్పై రెండు మంది కార్పొరేటర్లు జగన్మోహన్ రెడ్డి గారిపై ఉన్న నమ్మకంతో, విశ్వాసంతో, నిజాయితీగా, నిబద్ధతతో ముప్పై రెండు మంది కార్పొరేటర్ల కూటమి ప్రభుత్వాన్ని